Hello friends, welcome to Elip Property. Friends, మన బంజారా హిల్స్ లొకేషన్లో ఒక resale G plus two independent house property అనేది ల్యాండ్ ప్రైస్కే సేల్కి అవైలబుల్ ఉందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది టోటల్ మనకు సెవెన్ సిక్స్టీన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు fifteen years old. And property age and construction value, interior wood work సంబంధించి ఇదంతా ఏది వాల్యుయేషన్ చేయకుండా కేవలం ఈ ల్యాండ్కి సంబంధించిన ప్రైస్ని బేస్ చేసుకునే ప్రాపర్టీ అనేది సేల్కి పెట్టారండి. అండ్ మనకి ప్రాపర్టీ వైజ్గా చూస్తే సెవెన్ సిక్స్టీన్ స్క్వేర్ యార్డ్స్ అండి, ఏడు వందల పదహారు గజాలు. అండ్ ఈ ప్రాపర్టీకి ఈస్ట్ అండ్ వెస్ట్ సైడ్ మనకు రోడ్ కనెక్టివిటీ ఉందండి. టోటల్ మనకు three fifty eight square yards plot ఏదైతే ఉందో అది టూ ప్లాట్స్ కలిపి ఈస్ట్ వెస్ట్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది అప్పట్లో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. అండ్ ఈ ఇండిపెండెంట్ హౌస్కి సంబంధించి ఇండిపెండెంట్గా మనకు పవర్ బ్యాకప్కి ఒక డీజిల్ జనరేటర్ అనేది కూడా వీళ్ళు ప్రొవైడ్ చేసుకున్నారండి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ కండిషన్ అయితే మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టోటల్ మనకి జీ ప్లస్ టూ ఇండిపెండెంట్ హౌస్లో టెన్ బెడ్రూమ్స్ ఉంటాయి. అండ్ మనకి బిల్ట్ ఏరియా అప్రాక్స్గా మనకు టెన్ థౌజండ్ నుంచి twelve thousand square feet built area అనేది ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో టెర్రస్ ఏరియా అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ మీకు ఏరియల్ వ్యూ తోటి టోటల్ హౌస్కి సంబంధించిన plot dimension and construction work and near by surrounding locality ఏ విధంగా ఉంటుందో మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూడండి, మనకి ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీనికి ఈస్ట్ సైడ్ మనకు thirty feet road connectivity and west side మనకు థర్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి మనకు G plus two floors. And మీకు వీడియో స్టార్టింగ్లో మనం మెయిన్ గేట్ నుంచి లోపలికి ఎంట్రీ అయింది ఈస్ట్ సైడ్ నుంచి మనకు హౌస్లోకి ఎంటర్ అయ్యామండి. నెక్స్ట్ మీకు వెస్ట్ సైడ్ అప్రోచ్ రోడ్ నుంచి గేట్ ద్వారా మనకు హౌస్లోకి ఎంటర్ అవ్వడం కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతానండి. చూడండి, మనకు ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే మనకు టోటల్ ప్రాపర్టీ వచ్చేసి జాయింట్ ఫ్యామిలీయే కన్స్ట్రక్షన్ చేసుకొని స్టే చేస్తున్నారండి. అండ్ ఇందులో మనకు ఒకవేళ రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ఈ రీసేల్ ప్రాపర్టీని పర్చేజ్ చేసుకున్నా కానీ రెంటల్ ఆక్యుపెన్సీ కూడా పాసిబిలిటీ ఉంది ప్రాపర్టీలో. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఓనర్ స్టే చేస్తున్న గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. అండ్ మనకు చూడండి, పక్కన ఈ హౌస్ పక్కనే మనకు ఒక ఓపెన్ ల్యాండ్ అనేది స్పేస్ ఖాళీగా ఉందండి. అక్కడి నుంచి మీకు సైడ్ వ్యూ అనేది వీడియోలో కవర్ చేస్తాను. ఎందుకంటే మనకి ఏరియల్ వ్యూతో ఏదైతే గ్రీనరీ చెట్లు ఉన్నాయో మనకు మొత్తం ప్రాపర్టీ అంతా క్లియర్గా కవర్ అవ్వడం లేదని చెప్పి మీకు గ్రౌండ్ లెవెల్ సైడ్ వ్యూ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మనం ఉన్నది కూడా మనకు ఓపెన్ ప్లాటే. ఇది కొంచెం హిల్ ఏరియాలో ఉంటుంది, అందువల్ల మనకు ప్రాపర్టీ కండిషన్ వైజ్గా మనకు ప్లాట్ అనేది ఈ విధంగా ఉంది.
ఇది కూడా ఓపెన్ ప్లాటే. మనకు three fifty eight square yards and three fifty eight square yards. East side ఒక ప్లాట్, వెస్ట్ సైడ్ ఒక ప్లాట్ ఉంది. అండ్ సేమ్ అలాగే ఆ టూ ప్లాట్స్ కలిపి ఈ G plus two independent house అనేది ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వీళ్ళు independent house joint family construction చేసుకున్నారు. అండ్ ఇది వెస్ట్ సైడ్ అండి. అప్రోచ్ రోడ్ నుంచి మనకు గేట్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మనకి ఈస్ట్ సైడ్ నుంచి వెస్ట్ సైడ్ నుంచి ఎంటర్ అవ్వచ్చు ప్రాపర్టీలోకి. మీకు కార్ పార్కింగ్ స్పేస్ వైజ్గా చూసుకుంటేనేమో ప్రాపర్టీలో ఒక four to five car parking తగ్గట్టుగా స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ లెవెల్ స్పేస్ వచ్చేసి కొంచెం సెల్లార్లో ఉన్నట్టు ఉంటుంది, ఎందుకంటే road height day day by day కొంచెం ఇంక్రీజ్ అవుతూ వచ్చింది. మనకు జిమ్ సంబంధించి వీళ్ళు డెడికేటెడ్గా ఒక ప్రైవేట్ జిమ్ అనేది వీళ్ళు ఇంటర్నల్గా ప్రొవైడ్ చేసుకున్నారు. ఇందులో మనకు స్టీమ్ బాత్కు తగ్గట్టుగా షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. ఫస్ట్ ఇందులో ఏంటంటే ఇండిపెండెంట్ హౌస్లో ఫెసిలిటీస్ ఏమేమి వీళ్ళు ప్రొవైడ్ చేసుకున్నారో అది మీకు ఈ వీడియోలో స్టార్టింగ్లో కవర్ చేస్తున్నాను. సో మనకి స్టీమ్ బాత్కి సంబంధించి స్పేస్ ఈ విధంగా వీళ్ళు ప్రొవైడ్ చేసుకున్నారు ఫెసిలిటీస్ అనేటివి. మొత్తం ఒకే ఫ్యామిలీ స్టే చేసే విధంగా ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. ఎవరైతే జాయింట్ ఫ్యామిలీని బేస్ చేసుకొని టోటల్ మనకు ఒకే ప్రాపర్టీలో ఉండే విధంగా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇందులో మనకు garden area, lawn area arrange చేసుకునే విధంగా ఇక్కడ స్పేస్ కూడా అవైలబుల్ ఉందండి. ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారు, మెయింటెనెన్స్ అంతా వాళ్ళే చేస్తున్నారు. ఇక్కడ వాటర్ ఫౌంటైన్ అనేది ఈ విధంగా అరేంజ్ చేసుకున్నారండి. అండ్ మనకి సిట్అవుట్ ఏరియా అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. మనకు చుట్టూ ఓపెన్ స్పేస్ ఉంటుందండి, మ్యాక్సిమం గ్రీనరీ ఉంటుంది. మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ మీకు ఇంతకుముందు సైడ్ వ్యూ కోసం ఏదైతే ప్లాట్లో నిలబడి మీకు వీడియోలో కవర్ చేశానో అది మనకు డౌన్ సైడ్ ఉన్న ప్లాట్ అండి. ఇప్పుడు మీకు గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఫ్లోర్ ప్లాన్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. అదే floor plan first and second ఫ్లోర్లో కూడా అవైలబుల్ ఉందండి. సేమ్ అలాగే ఉంటుంది, జస్ట్ ఒక టెన్ పర్సెంట్ చేంజెస్ మాత్రమే ఉంటాయి. అండ్ మనకి ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుదాం. మెయిన్ ఎంట్రన్స్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నామండి. ఇదంతా లివింగ్ ఏరియా, కంప్లీట్గా interior wood work, fall ceiling చేయించుకున్నారండి. And మనకి టీవీ యూనిట్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కొన్ని చోట్ల మనకు వుడెన్ ఫ్లోరింగ్ కూడా ఇచ్చారు. అండ్ మనకి చూడండి, ఇదంతా డైనింగ్ స్పేస్. కిచెన్ అయితే ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారండి.
ఇది మనకి ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో మనకు అప్రోచ్ రోడ్స్ ఉన్న మనకు వీళ్ళ ఎంట్రీ మెయిన్ డోర్ వచ్చేసి సౌత్ సైడ్ ప్రొవైడ్ చేసుకున్నారండి, వీళ్ళ పర్సనల్ చాయిస్కి తగ్గట్టుగా. ఇది కిచెన్కి సంబంధించిన ఏరియా అండి. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ కవర్ చేస్తాను. పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి అడిషనల్గా స్టోరేజ్ స్పేస్ కూడా లోపల అవైలబుల్ ఉంది. ఇది మనకు అడిషనల్ స్టోరేజ్ స్పేస్ అండి. కిచెన్కి సంబంధించిన ఏమైనా థింగ్స్ ఉంటే ఇక్కడ స్టోర్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఫ్లోర్ ప్లాన్ వైజ్గా అయితే మీకు క్లియర్గా ప్రతి చోట కవర్ చేయడానికి ట్రై చేస్తానండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇక్కడ మనకి యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ఉంది. అండ్ వెంటిలేషన్ పరంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. మనకు విండోస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు, బట్ కర్టెన్స్తో కవర్ చేశారు. అండ్ లివింగ్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మీకు వీడియోలో ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అండ్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ డ్రాయింగ్ ఏరియా అండి, మల్టీపర్పస్ రూము. దీనికి సపరేట్ ఎంట్రీ కూడా అవైలబుల్ ఉంది, అవుట్ సైడ్ నుంచి కూడా లోపలికి ఎంటర్ అయ్యేటట్టు. ఇందులో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ రూమ్లోనే మనకు హోమ్ థియేటర్ లాగా రూమ్ని డిజైన్ చేసుకున్నారు, విత్ బార్ కౌంటర్ అవైలబుల్ ఉంది. అండ్ మనకి అవుట్ సైడ్ నుంచి ఎవరైనా గెస్ట్లు హౌస్లోకి ఎంటర్ కాకుండా ఒకే సింగిల్ రూమ్లోకి ఎంటర్ అయ్యే విధంగా ఆ రూమ్కి ప్రొవిజన్ అనేది ఇచ్చారండి. ఆ డోర్ ఎలా వస్తారనేది మీకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఈ పోర్షన్ ఏదైతే గ్రౌండ్ లెవెల్లో మీకున్న ఫ్లోర్ ప్లాన్లో ఫస్ట్ బెడ్రూమ్ అండి. అండ్ దానికి సంబంధించిన వాష్రూమ్, ఇది కూడా మనకు పార్టీషన్తో shower area, western option wall mounted provide చేశారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. దాని తర్వాత మాకు మాస్టర్ బెడ్రూమ్ కూడా కవర్ చేస్తానండి. ఇది common washroom, western option wall mounted provide చేశారు. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. స్పేషియస్గా ఉంది. అండ్ దీనికి సంబంధించిన వార్డ్రోబ్ స్టోరేజ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉంది. టీవీ యూనిట్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇందులో స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇందులో చూడండి, మనకు బాత్ టబ్ అనేది ప్రొవైడ్ చేశారు. And western option wall mounted provide చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. వాష్రూమ్ ఏరియాని మీకు ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంటుందండి సైజ్ వచ్చేసి.
ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇదంతా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. కంప్లీట్గా గ్రానైట్ ఫ్లోరింగ్ కాకుండా కొన్ని ఏరియాస్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ కూడా ఇచ్చారు. బెడ్ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇదంతా ఇంక్లూడెడ్గానే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. అండ్ దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్లో మనకు చూడండి బాత్ టబ్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇది కూడా వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. పోర్షన్ వైజ్గా చూస్తే మనకు బెడ్రూమ్స్ కానీ, లివింగ్ ఏరియా కానీ, డైనింగ్ స్పేస్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఎందుకంటే ఇది మనకు టెనెంట్స్ కోసం కాకుండా వీళ్ళు పర్సనల్గా స్టే చేసే విధంగా ప్లాన్ ఉన్నారు కాబట్టి వీళ్ళు స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. అండ్ మనకు వెరీ పీస్ఫుల్ లొకాలిటీ అండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది లొకాలిటీ వచ్చేసి. సౌండ్ పొల్యూషన్ లాంటిది ఏమీ ఉండదు. అండ్ మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఏదైతే ఈ త్రీ బిహెచ్కే పోర్షన్ లేదా ఫోర్ బిహెచ్కే పోర్షన్ మీకు వీడియోలో కవర్ చేశాను. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో కూడా సిమిలర్గా ఇలాగే ఉంటుందండి ఫ్లోర్ ప్లాన్ అనేది. అండ్ చుట్టూ మీకు సెట్ బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయో కవర్ చేస్తాను. ఇక్కడ ఒక టూ బిహెచ్కే పోర్షన్ ఉందండి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఇక్కడ ఒక టూ బిహెచ్కే పోర్షన్ ఉంది, కానీ అది ఈ పోర్షన్కి పైన మనకి కార్ పార్కింగ్ వచ్చింది ఈస్ట్ సైడ్ గేట్ నుంచి. అండ్ మనకి కాంపౌండ్ వాల్కి అండ్ మనకి హౌస్ కన్స్ట్రక్షన్ మధ్యలో సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ నుంచి మనకి ఏదైతే పార్కింగ్ ఏరియా మీకు స్టార్టింగ్లో కవర్ చేస్తానో ఆ ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ గేట్ దగ్గరికి వెళ్ళొచ్చు. అండ్ మనకి సర్వెంట్ రూమ్స్ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. ఇంతకుముందు మేము అయితే home theatre cum bar counter సంబంధించి సపరేట్ ఎంట్రీ అనేది ఇక్కడ సైడ్ డోర్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఫస్ట్ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళడానికి స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. అది క్లోజ్ చేసి పెట్టారు, అవుట్ సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. అండ్ మనకి సర్వెంట్ క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో డ్రైవర్ కమ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో టూ పోర్షన్స్ అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశారండి వర్కర్స్ స్టే చేసే విధంగా. ఆల్మోస్ట్ మీకు ప్రాపర్టీకి సంబంధించి ఓవరాల్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఏడు వందల పదహారు గజాల్లో ఆల్మోస్ట్ మనకు పన్నెండు వేల స్క్వేర్ ఫీట్ హౌస్ అండి. ల్యాండ్ ప్రైస్కే సేల్కుంది బంజారాహిల్స్ లొకేషన్లో. Thank you so much for supporting us.